వేసవికాలం వచ్చిందంటే చల్లని నీళ్లు, పానీయాలు ఎక్కువగా తీసుకుంటారు ప్రజలు. అయితే పేదవాడి ఫ్రిడ్జ్గా పిలువబడే రంజాన్లకు మాత్రం చాలా గిరాకీ ఉంటుంది. ఈ రంజాన్లో అదేవిధంగా కుండల నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందని ప్రజలు విశ్వసిస్తుంటారు. అంటే ప్రస్తుతం మనం karimnagarలోని రామ్నగర్లో గల ఈ రంజాన్ కుండల షాప్ దగ్గర ఉన్నాం. మనం చూడొచ్చు విజువల్స్లో ఇక్కడ డిఫరెంట్ రకాల రంజాన్లు ఉన్నాయి, అదేవిధంగా కుండలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే చాలామంది ప్రజలు ఈ రంజాన్ నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తుంటున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు ఈ రంజాన్ల వ్యాపారి శంకరయ్య ఉన్నాడు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే ఈ రంజాన్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, వాటి రేట్లు ఎలా ఉన్నాయి, ఆ గిరాకీ ఎలా ఉందనే విషయం అతన్ని అడిగి తెలుసుకుందాం. బాబు నమస్తే, మీ కుండలు ఎక్కడి నుంచి, ఈ రంజాన్లు కానీ కుండలు కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, రేట్లు ఎలా ఉంటున్నాయి?
నమస్తే బాబు. ఆదిలాబాది, రాజస్థానీ, కమలాపూరు, చింతలపల్లె మొదలైన ఊళ్ళకెళ్ళి తీసుకొస్తాం. రేట్లు మినిమం ఉన్నాయి, బాగా రేట్లు ఏం లేవు. ఇప్పుడు అనుకూలం ఏంటంటే అన్నీ పెరిగినాయి వస్తువులకు, ప్రతి ఒక్క దానికి పెరిగినాయి కాబట్టి వాటికి ఒక ఇరవై అట్లా పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం ఒక ఇరవై రూపాయలు పెరిగినాయి. బాగా ఏం రేట్లు లేవు, మామూలుగానే ఉన్నాయి. కానీ కుండల నీళ్లు తాగితే ఆరోగ్యానికి మాత్రం మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కుండల నీళ్ళే తాగుతుర్రు. మీరు సుత తీసుకపోయి తాగండి, మంచిగా ఉంటుంది. వంట పాత్రలు ఉన్నాయి, వాటర్ బాటిల్ ఉన్నాయి, అన్ని రకాల రంజాన్లు ఉన్నాయి. మీకు ఎలాంటి పెళ్లి కుండలు కానీ, కూరలు కానీ, నీరలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి మీకు అనుకూలమైన ధరలకు ఉన్నాయి.
ఆదిలాబాద్ రంజాన్కు ఎంత రేటు ఉంటుంది, ఈ రాజస్థాన్ రంజాన్కి ఎంత రేటు ఉంటుంది?
దాని దీనికి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తేడా ఉంటుంది సార్, బాగా తేడా ఉండదు, డిఫరెన్స్ బాగా తేడా ఉండదు. అమౌంటు ట్వంటీ లీటర్ వచ్చి టూ ఎయిటీ టూ సెవెంటీ, పదిహేను లీటర్లది వచ్చి రెండు వందల యాభై రెండు వందల నలభై అట్లా, పది లీటర్లది నూట ఎనభై రెండు వందలు, ఐదు లీటర్లది నూట యాభై, ఆ రేట్లలో అమ్ముతున్నాం.
అంటే ఇప్పుడు మా మామూలుగా ఇప్పుడు ఈ వేసవి కాలంలో మాత్రం గిరాకీ ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు కొనుగోలుదారులు చాలామంది వస్తున్నారు కదా, కొనుక్కెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు?
బాగానే ఉన్నాయని అంటారు కస్టమర్, బాగానే ఉంటాయి, అన్ని రకాల పెట్టినాం. మళ్ళీ నల్లలు సుత పెట్టిస్తున్న వాళ్ళకు అనుకూలంగా పాత రంజాన్లకు వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఉన్న నల్ల రంజాన్లు సుత ఏమైనా నల్లాలు ఫెయిల్ అయితే సుత తీసుకొచ్చి నల్లాలు పెట్టించుకొని తీసుకుపోతారు నా దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చి.
గిరాకీ గిరాకీ ఎట్లుంది మరి, రోజుకి ఎంత సంపాదిస్తారు?
ఇక గిరాకంటే మామూలుగా ఉంది సార్, బాగా ఏం లేదు. పోయినసారికి ఈసారికి బాగా తగ్గింది. మొన్నటిదాకా వాత వాతావరణం అనుకూలంగా లేదు, తాపుకోసారి కూల్ అవ్వు ఎండ కొట్టుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఎగ్దాం ఇప్పుడు పెరిగింది, ఇప్పుడు లాస్ట్ చివర్లో ఎండ పెరిగింది. ఇక ఇప్పుడు అంటే మామూలుగా ఉన్నది.
సో ఇప్పుడు అంటే మా చాలామంది ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్ వాటర్ తాగుతుంటారు కదా, ఈ ఫ్రిడ్జ్ వాటర్ వద్దనుకుని కూడా చాలామంది ప్రజలు ఈ రంజాన్లను కొనుక్కోవడానికి వస్తుంటారు కదా, మీరు వాళ్ళకి ఏం చెప్తున్నారు సజెషన్?
మేము చెప్తాను, మీ ఆరోగ్యం బాగుండాలంటే మీరు కుండ నీళ్ళే తాగండి. ఎందుకనంటే మనకు అవి ఈ మట్టి అనేది ఏం చేస్తుంది అంటే వాటర్ను లోపల డస్ట్ అనేది కుండ లోపల పట్టుకుంటుంది. అది మనకు తెలియదు, కుండ లోపల డస్ట్ అనేది పట్టుకుంటుంది. పట్టుకొని వాటర్ పైకి తెల్లగా తేటగా వస్తుంది. ఆ వాటర్ మనం తాగాలి. అడుక్కు కొంచెం వాటర్ ఇడిచిపెట్టాలి. ఇడిచిపెట్టి దాన్ని మళ్ళీ ఇట్లా మనం చేయబెట్టి లోపితే ఆ మట్టి అనేది మడ్డి లెక్క ఉంటుంది లోపల. దాన్ని వారబోయాలి. కొంచెం నీళ్ళు, కొంచెం ఇంత ఇంత మందం నీళ్ళు ఉంచి బయట వారబోయాలి, మొత్తం తాగద్దు. అట్లా ఫిల్టర్ లెక్క అవుతుంది. మట్టి కుండనే శ్రేష్టం.
కుండ నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది. పోయినసారికి ఈసారికి కొద్దిగా రేట్లు పెరిగినాయి. ప్రతి సంవత్సరం ఒక కుండ ఒక కుండ కొనుక్కొని పోతున్నాం. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే మంచిగా ఉంటుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
మట్టి కుండలు అనేటివి ఎండాకాలం లోపల చాలామంది వాడతారు. ఈ వాడకంతో నీళ్లు చల్లగా అవుతాయి, వాటితో కూడా మంచి ఆరోగ్యాలు కూడా మంచిగా ఉంటాయి. మట్టి కుండ నీళ్లు తాగితే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది ప్రతి సీజన్ లోపల ప్రతి ఒక్కరు ఎప్పుడు కొంటూనే ఉంటారు. దీనికి మంచి గిరాకీ కూడా ఉన్నది. కావున అందరు కూడాను ఈ మట్టి కుండలలో నీళ్లు పోసుకొని స్టోర్ చేసుకొని తాగితే చాలా ఆరోగ్యానికి మంచిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ రామ్నగర్ ప్రాంతంలో శంకరయ్య అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ రంజాన్ రంజాన్ అదేవిధంగా కుండలను కూడా అమ్ముతున్నాడు.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నా సార్.
వేసవి కాలంలో గిరాకీ కూడా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ పొడగాటి ఉండేదాంటివి ఆదిలాబాద్ నుంచి దిగుమతి చేసుకున్న రంజాన్లు, ఈ రౌండ్గా ఉండేవాటి మాత్రం ఈ రాజస్థాన్ నుంచి తెప్పించుకుంటారు. దీని రేట్లు వచ్చేసి మాత్రం అంటే ఇది ఒక్కొక్క దానికి అంటే మూడు వందలు రెండు వందల యాభై రూపాయల ధర పలుకుతుంది. ఎండాకాలంలో మాత్రం ప్రజలు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రం ఈ ఫ్రిడ్జ్ వాటర్ కంటే ఎక్కువగా ఈ రంజన్ వాటర్ తాగితే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుందని కూడా అతను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇక్కడ బాటిల్స్, చాలామంది ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు రామ్నగర్ శంకరయ్య షాప్ దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ మట్టి పాత్రలో తయారు చేసిన వాటర్ బాటిల్ ఉన్నాయి. ఇందులో కనుక వాటర్ పోసుకొని నైట్ అవుట్లో పెట్టుకొని మార్నింగ్ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. ఈ బీపీ, షుగర్ లాంటి రోగాల నుంచి కూడా తప్పించుకునే అవకాశం కూడా ఉంటుందని కూడా చాలామంది అంటారు. ఇక్కడ మట్టి పాత్రలు కూడా అవైలబుల్గా ఉంచారు. ఇక్కడ మీరు చూడొచ్చు విజువల్స్లో చాలా స్పష్టంగా ఈ మట్టి పాత్రలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మనం వంట చేసుకున్నట్లయితే ఇందులో వండుకొని తిన్న వంటను మాత్రం మన ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు చాలా రకాల ఇక్కడ వంట పాత్రలు కూడా, మట్టి పాత్రలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ బాటిల్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ వీళ్ళు పెళ్ళిళ్ళకు సంబంధించిన కూరాళ్ళు, అదేవిధంగా ఐరన్లు కూడా అందుబాటులో ఉంచారు. దీన్ని కూడా మామూలుగా ఇక్కడ అంటే ప్లేని కావాలంటే ప్లేని, అదేవిధంగా డిజైన్ వేసినా కూడా ఇక్కడ అమ్ముతుంటారు. ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చిన్న పిల్లలు, మనం ఎప్పుడో ఒకప్పుడు చిన్ననాటి కాలంలో చూసుకున్నాం, వీటిని గల్లా గురిగిలు అంటారు. అంటే చిన్న పిల్లలకు డబ్బులు ఇస్తే దాచిపెట్టుకోవడానికి వీళ్ళకు గల్ల గురుగులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అంటే చాలా సందర్భాల్లో ఒకప్పుడు ఈ గల్ల గురుగులు అనేవి ఇప్పుడు ఈ కాలంలో మాత్రం కనుమరుగైపోయాయి, కానీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఈ రామ్నగర్కి వచ్చి చిన్న పిల్లలు అంటే ఈ యొక్క చిన్న పిల్లలకు డబ్బులు ఇస్తే అమౌంట్ను ఎలా సేవ్ చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ వాళ్ళకి ఇప్పటి నుంచే ఇక్కడ నేర్పవచ్చు. ఈ గల్లగిరిలో ఆ డబ్బులు దాచిపెట్టుకోవచ్చు, పిల్లలకి ఇచ్చిన డబ్బులు సేవింగ్ మనీ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అవి అందుబాటులో ఉన్నారు. ఇక్కడ మొత్తానికైతే ఇక్కడ ఓన్లీ రంజన్ కుండలు, వీటితో పాటు బాటిల్స్, అదేవిధంగా మట్టి వంట పాత్రలు, దాంతోపాటు రంజన్లు, అదేవిధంగా ఇక్కడ ఐరా ఐరన్లు, కూరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. సార్ ఇక్కడ అమ్మ ఆల్రెడీ డిజైన్ వేస్తుంది, పెన్నీలకు సంబంధించిన ఐరన్లకు డిజైన్ కూడా వేస్తుంది. సార్ అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే ఈ ఐరన్లు రేట్ ఎలా ఉంటుంది, డిజైన్ వేసిన దానికి ఎంత అమౌంట్ ఉంటుంది, మామూలుగా ప్లేన్ వచ్చే అవి ప్లేన్గా ఇచ్చేవాడికి ఎంత ఉంటుందో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, చెప్పండి అమ్మ, ఇప్పుడు ఈ మీరు ఐరన్లు ఎప్పటి నుంచి ఎలా అమ్ముతున్నారు? ఈ ఐరన్లు గిరాకీ ఎట్లా ఉంది, ఎంత ఎంతకు అమ్ముతున్నారు?
చాలా రోజులు ఐరన్లు అమ్మబట్టి ఏవటి డిజైన్లు. ఒక ఐరన్లు కూరలు పదిహేను వందలు, ఖాళీ ఐరన్లు అంటే వెయ్యి యాభై, కూరలు అంటే ఆరు వందలు ఇట్లా అమ్ముతున్నాం. ఇక గిరాకీ ఇక తక్కువ తక్కువనే అయిపోయింది, నుదులు వత్తలేవు చాలా.
ఇప్పుడు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి కదా కుండలు, వాటిని ఏమంటారు, ఈ పెద్ద వాటిని ఏమంటారు?
అవి పోలు ముంతలు, ఈ కూరాలు చిన్నవి, ఇవన్నీ డిజైన్లు వేస్తాం.
ఒక్కొక్క దానికి రేట్ ఏంటి? ఇప్పుడు పూల ముంతలకి ఎంత ఉంటుంది, ఐరన్లకి ఎంత ఉంటుంది, కూరాలకి ఎంత ఉంటుంది?
పోలు ముంతలకు పోలు ముంతలు డిజైన్ వేసినవి రెండు వందల యాభై, ఉత్తవి అయితే రెండు వందలు. ఇక కూరాళ్ళు ఒక్కొక్కటి ప్లేన్ అయితే నూట ఇరవై, ఉత్తది అయితే రెండు వందలకు, అది డిజైన్ వేసింది అయితే రెండు వందలు ఇట్లా అమ్ముతాం.
సో చూసారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
ఓ చాలా రోజులే, ఓ ముప్పై ఐదు ముప్పై ఏళ్ళు అవుతుంది మేము వాటి.
గిరాకీ గిరాకీ ఎట్లుంది మరి?
ఇక గిరాకీ అంటే ఇక రాను రాను తక్కువ అయిపోతుంది. అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు తక్కువ అయిపోతుంది గిరాకీ.
సో చూసారు కదా, ఒకప్పుడు అంటే ఈ కూరాళ్ళు ఐరన్లకు సంబంధించి కావాలంటే ఓన్లీ గ్రామాలకు వెళ్ళి మాత్రమే తీసుకునేవారు. ఇప్పుడు మాత్రం karimnagarలోని రామ్నగర్ ప్రాంతంలో పెళ్లిళ్లకు సంబంధించిన ఈ శుభకార్యాలకు సంబంధించిన అన్ని అన్ని రకాల కూరాలు కానీ, ఐరన్లు కానీ, అదేవిధంగా పూల ముంతలు కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క దానికి సంబంధించిన ఒక్కొక్క రేటు ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. అంటే డిజైన్ వేసి కూడా ఇస్తారు, అదేవిధంగా ప్లేన్ కూడా ఇస్తారు. ఇక్కడ మొత్తానికైతే అంటే ఈ ఐరన్లకు సంబంధించి వెయ్యి రూపాయలు, అదేవిధంగా కూరాలకు సంబంధించి ఒక్కొక్క దానికి రెండు వందలు, అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు మాత్రం ఉంది. గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు ఇక్కడ శంకరయ్య అనే వ్యక్తి. ఈ వేసవికాలం దృష్ట్యా చాలామంది ఇక్కడికి వచ్చి కొనుగోలుదారులు వచ్చి ఇక్కడ మట్టి పాత్ర అంటే ఇటు మట్టి రంజన్లు, అదేవిధంగా కుండలు కొనుక్కోపోతున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఈ వేసవి కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రం ప్రతి ఒక్కరూ ఈ రంజన్ వాటర్ వాడాలని కూడా కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.